ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో భాగంగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో గుజరాత్ టైటన్స్ కెప్టెన్ శుభ్మన్ గిల్ సహనం కోల్పోయాడు. థర్డ్ ఎంపైర్ నిర్ణయాన్ని తప్పుపడుతూ ఫోర్త్ ఎంపైర్పై అసహనం వ్యక్తం చేస్తూ కళ్ళు దుబ్బాయా అంటూ సైగలతో అసంతృప్తి వ్యక్తం చేయడమే కాకుండా దాదాపుగా చెయ్యెత్తి తనని కొద్దిగా భయపెట్టే ప్రయత్నం చేశాడు. అవుట్ అయ్యానన్న కోపంలో ఫోర్త్ ఎంపైర్పై వాగ్వాదానికి దిగడమే కాకుండా ఘటనలో చాలా ఎక్కువగా శృతి మించేశాడు. అసలు ఏం జరిగిందో చూస్తే జిషన్ అన్సారీ వేసిన పదమూడవ ఓవర్ ఆఖరి బంతికి శుభ్మన్ గిల్ రన్అట్ అయ్యాడు. అయితే అన్సారీ వేసిన గుగ్లీ లెంత్ను Jos Buttler short fine leg దిశగా ఆడి క్విక్ సింగిల్ కు ప్రయత్నించాడు. అయితే ఇక బంతి అందుకున్న Harshal Patel wicket keeper Heinrich Klaasen కు అందించాడు. అతను బంతిని అందుకుని వికెట్లకు గిరాటేయకుండా బంతిని గ్లౌస్ తో స్టంప్ వైపుకు నెట్టేశాడు. నాన్ స్ట్రైకర్ శుభ్మన్ గిల్ తన బ్యాట్ను క్రీజ్లోకి పెట్టలేకపోయాడు. దాంతో సన్ రైజర్స్ ఆటగాళ్లు అప్పీల్ చేయగా leg leg umpire third umpire సమీక్ష కోరాడు. పలు కోణాల్లో రీప్లేను పరిశీలించగా థర్డ్ ఎంపైర్ అవుట్గా ప్రకటించాడు. అయితే ఇక్కడ బంతి కన్నా ముందే వికెట్లను క్లాసెన్ గ్లౌస్ తాకినట్టు కనిపించింది. మరో యాంగిల్లో బంతి నేరుగా వికెట్లు తాకినట్టు కనిపించింది. ఇలాగా రకరకాల విషయాల్లో రకరకాల యాంగిల్స్ కనిపించడంతో క్రీజ్లో శుభ్మన్ గిల్ బ్యాట్ పెట్టకపోవడంతో థర్డ్ ఎంపైర్ తన నిర్ణయాన్ని అవుట్గా వెల్లడించాడు, కొద్దిగా సులువైన పనిగా చేసుకుని. ఈ నిర్ణయంపై శుభ్మన్ గిల్ అసంతృప్తి వ్యక్తం చేస్తూ మైదానం వీడాడు. డగౌట్లో ఉన్న ఫోర్త్ ఎంపైర్తో వాగ్వాదానికి దిగాడు. కళ్ళు కనపడటం లేదా అంటూ చేత్తో సైగలు చేస్తూ నోరు పారేసుకుని చేతిలో ఒక్కసారిగా పక్కకి అంటే కొద్దిగా చెయ్యెత్తినట్టు మాట్లాడాడు. కానీ ఆ కోపంలో తను ఏం చేస్తున్నాడో తను విచక్షణ కోల్పోయాడు. ఇక అంత దురుసుగా మాట్లాడటం, అంత దురుసుగా ప్రవర్తించడం కరెక్ట్ కాదంటూ పక్కన ఆశిష్ నెహ్రా కొంతవరకు చెప్తున్నప్పటికీ కూడా శుభ్మన్ గిల్ ఆ ఫోర్త్ ఎంపైర్ని అనాల్సిన మాటలు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.